విశ్వబ్రాహ్మణులు అంటే ఎవరు? సృష్టి ఆది నుండి ఋషుల ఒరవడితో సంతరించుకున్న బ్రహ్మత్వం మనది. ఆనాడు దేవబ్రాహ్మణులుగా పిలువబడ్డ విశ్వబ్రాహ్మణులం మనం. సృష్టి ఆరంభం ముందు మొదటి ఋషి బ్రహ్మ యొక్క సంతతికి చెందిన విశ్వబ్రాహ్మణులం మనం. వేదాల్లో చెప్పబడిన జ్ఞాన కర్మకాండలతో పాటుగా ఉపాసనాకాండ, వేదాధ్యయనము, అధ్యాపనము, యజనము, యాజనము, యజ్ఞయాగాది క్రతువులు, జ్యోతిష్యము, పంచాంగము, పౌరోహిత్యము, పంచమహాయజ్ఞములు, షోడశ సంస్కారములు నిర్వహిస్తూ ఉపనయనాలతో యజ్ఞోపవీతధారులమై సంధ్యావందనం, గాయత్రీ మంత్ర పఠనం చేస్తూ ఋషుల వారసులమై అథర్వవేదమునకు ఉపవేదమైన అర్ధ శిల్పవేదము సహితముల ఆధారంగా వివిధ ఆవిష్కరణలు చేసింది మన విశ్వబ్రాహ్మణ జాతియే. ప్రపంచ సర్వతోముఖాభివృద్ధికి వేదాల్లో చెప్పిన జ్ఞాన కర్మకాండలను వెలికితీసి నౌక, విమాన, తంతి, దూరభాష, దూరదర్శిని, ధనుర్విద్యలను అభ్యసించిన ఘన చరిత్ర మన విశ్వబ్రాహ్మణులది. భోజమహారాజు కాలంలో భూమి ఆకాశాలలోని కాకుండా నీటిపై కూడా ప్రయాణించే కీలుగుర్రంతో సహా అనేక సాంకేతిక పరికరాలను ఈ ప్రపంచానికి అందించింది మన విశ్వబ్రాహ్మణ పూర్వీకులే, మన రక్త సంబంధీకులే. సృష్టికి మూలమైన మను, మయ, త్వష్ట, శిల్పి, విశ్వజ్ఞ అను పంచబ్రహ్మల వారసులుగా అనాదిగా చరాచర సృష్టి ప్రారంభమైన దినం యుగాదిని ప్రతి ఏడు చైత్రశుద్ధ పాడ్యమి మొదలు 3 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో నేటికి పవిత్రంగా జరుపుకుంటూ విశ్వవ్యాప్తంగా గుర్తింపు పొందింది విశ్వబ్రాహ్మణ వర్గం మనదే. సృష్టి ఉత్పన్నమైన కాలంలో రాజ్య వ్యవస్థ ఏర్పడినప్పుడు మొట్టమొదటి చక్రవర్తి, ధర్మపాలకుడు, మనుస్మృతి గ్రంథకర్త మహర్షి మను మహారాజు మన విశ్వబ్రాహ్మణ సంతతి వారే. మహాభారతమందలి మయసభ నిర్మాణ రూపశిల్పి మయుడు.
లంకా వారధి నిర్మాతలు నలుడు, నీలుడు, శిల్పులు మనవారే. అంతేకాదు, అనేక అద్భుతాలతో కూడిన స్వర్ణ నగరం లంకాపురి, అయోధ్య నగరాలు మన విశ్వబ్రాహ్మణుల చేత నిర్మించబడినవే. ఛాందోగ్యోపనిషత్తు రచించిన ఛాందోగ్య ఋషి, అర్థశాస్త్ర మహారథి, నీతిశాస్త్ర కోవిదులు, విశ్వవిఖ్యాత తక్షశిల గురుకుల స్థాపకులు బ్రహ్మశ్రీ ఆచార్య చాణక్యులు వందల సంవత్సరాల ముందే భవిష్యత్తును ఊహించి దర్శించి జరగబోయే అనేక విషయాలను కాలజ్ఞానం ద్వారా జనం ముందుంచిన శ్రీమద్ Virat పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మనవాడే. మొట్టమొదటి జగద్గురువులు ఆదిశంకరాచార్యులు. పరుసవేది అనగా ఇనుమును బంగారంగా మార్చే విద్య, దీనిని కనుగొన్న బ్రహ్మశ్రీ నాగార్జునాచార్యులు, యోగి వేమన వారి ఆధ్యాత్మిక గురువులు బ్రహ్మశ్రీ అభిరామాచార్యులు, ఇలా ఎందరెందరో దైవాంశ సంభూతులు మహాపురుషులు మన విశ్వబ్రాహ్మణ జాతి యందు ఉద్భవించిన వారే. ఆదిశంకరాచార్యులు మొదలుకొని 114వ జగద్గురు స్థానాలు అధిష్ఠించి జగద్గురువులుగా వెలుగొందింది మన విశ్వబ్రాహ్మణులే. ఇంతటి చరిత్ర కలిగి మనం కాలక్రమేణా Kammari, Vadrangi, కంచరి, Kamsali, Silpi చేతి వృత్తులకు పరిమితమై వాటినే కులాలుగా చెప్పుకుంటూ విశ్వబ్రాహ్మణ కీర్తి చరిత్రను మరిచిపోయేలా చేసుకుంటున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో మనం మన పూర్వీకుల ఔన్నత్యాన్ని తిరిగి పొందేందుకు కంకణబద్ధులమై ముందుకు కదలుదాం.